అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత 6,000 రూపాయలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున 4,000 రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ 22వ విడత 2,000 రూపాయలు, మొత్తం 6,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలోకి విడుదల చేయడానికి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అంటే గత ఫిబ్రవరి నెలలోనే ఈ అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ యొక్క డబ్బులు విడుదల అవుతాయని చెప్పి అందరూ కూడా అనుకున్నారు. కానీ ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం అలా కేంద్ర ప్రభుత్వం అవకాశం ఇవ్వకపోవడంతో, అంటే కేంద్ర ప్రభుత్వం మనకు డేట్ అనేది ఫిక్స్ చేయకపోవడంతో మనకు డబ్బులు అనేది వాయిదా పడడం జరిగింది. ఇక మొన్న 1వ తారీఖు బడ్జెట్ కూడా జరిగింది కాబట్టి ఈ యొక్క బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం అందరూ కూడా పీఎం కిసాన్ 2,000 రూపాయలు పెంచాలని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇక్కడ రైతన్నలకు పీఎం కిసాన్ 10,000 రూపాయలు అయితే పెంచలేదు, 6,000 అలా పెంచారు. ఇప్పుడు ఎలా చేస్తున్నారు, 6,000 రూపాయలు అదే ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అలాగే ఇక్కడ పీఎం కిసాన్ 22వ విడత 2,000 రూపాయలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే మనకు డబ్బులు విడుదల అనేది చేయడం జరిగింది. అంటే డబ్బులు కేటాయించడం జరిగింది బడ్జెట్లో. మరి రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ డబ్బులు విడుదల అవుతేనే ముందుగా మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల అవుతుంది. అంటే కేంద్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేస్తేనే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే విడుదల చేస్తుంది. కాబట్టి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. ఈ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు ప్రధాని మోడీ గారు పీఎం కిసాన్ 22వ విడతను విడుదల చేయబోతున్నారు. తర్వాత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మన ఏపీలో అన్నదాత సుఖీభవ మూడో విడత 4,000 రూపాయలు కూడా మన విడుదల చేస్తారని చెప్పేసి ఒక కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అనేవి తీసుకురావడం ద్వారా అందరికంటే ముందుగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందవచ్చు అని చెప్పి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకంతో పాటు మరొక పథకానికి సంబంధించి డబ్బులు కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా డబ్బులు పొందవచ్చు, మరి దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు ఇప్పుడు తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ ద్వారా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి ఈ రెండు విడతల్లో కూడా ఈ ఏపీ ప్రభుత్వం 46 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, ఇప్పటికే 14,000 రూపాయలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు మూడో విడతకు సంబంధించి 6,000 రూపాయలు కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఈ మూడో విడతకు సంబంధించినటువంటి 6,000 రూపాయలను మీరు తీసుకోవాలనుకుంటే కనుక ఏం చేయాలి? అలాగే కొత్తగా మ్యూటేషన్ చేయించుకోవాలి, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం వర్తిస్తుంది అప్లై చేసుకోవడానికి, ఇవన్నీ కూడా మీకు మరొకసారి నేను ఇక్కడ గుర్తు చేస్తాను. ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే గతంలో రెండు విడతల డబ్బులు పొందినటువంటి వారు కూడా ఇప్పుడు అకౌంట్లోకి మీ డబ్బులు రావాలంటే మీరు కొన్ని అప్డేట్ చేసుకోవాలని కూడా నేను మీకు తెలియజేస్తాను. మరి ముఖ్యంగా చూస్తే అన్నదాత సుఖీభవ పథకానికి కొత్తగా ఉన్న వాళ్ళు చేసుకోవాలని కూడా అర్హతలు అనేవి ఉండాలి. ముఖ్యంగా ఎవరైనా మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వారు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవచ్చు. అలాగే పట్టాదారు పాస్ పుస్తకం అనేది ఖచ్చితంగా ఉండాలి. రేషన్ కార్డ్, అలాగే ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఫోన్ నంబర్ కూడా వాటికి లింకప్ అయి ఉండాలి. ఇవన్నీ కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవన్నీ కలిగి ఉండటమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క రైతన్న కూడా ఖచ్చితంగా ఇవన్నీ ఉంటే ఈ యొక్క ఆన్లైన్లో మీ భూమి వివరాలు నమోదై ఉండాలి. అంటే వెబ్ల్యాండ్ మీ భూమి వివరాలు కనిపిస్తూ ఉండాలంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించి ఖాతా నంబర్కి ఆధార్ కార్డు అనేది లింకప్ అయి ఉండాలన్నమాట. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇలా లింకప్ అయి ఉంటేనే మీ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలను అప్లై చేసుకోగలుగుతారు. మరి ఇవి ప్రాథమికంగా ప్రూఫ్స్ అనమాట. మరి ఈ ప్రూఫ్స్ని తీసుకుని మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళండి. అక్కడ వ్యవసాయ సహాయకులు ఉంటారు. వారు కనుక మీ యొక్క ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు అందించినట్లయితే అక్కడ వాళ్ళు వాళ్ళ లాగిన్లో ఆన్లైన్లో మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని దరఖాస్తు చేసుకోవడం అయితే జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ పథకాన్ని దరఖాస్తు చేసిన తర్వాత ప్రభుత్వం మీరు అర్హులా కాదా అని చెప్పేసి వెరిఫికేషన్ అనేది ప్రారంభిస్తుంది. ఇక ఈ వెరిఫికేషన్లో చూసుకుంటే కనుక మీ కుటుంబం ఎవరైనా ఆదాయపు పన్ను కడుతున్నారా లేదా ఇన్కమ్ ట్యాక్స్ అలాంటివి ఏమైనా కడుతున్నారా, ప్రభుత్వ ఉద్యోగులా కాదా అనేవి చెక్ చేస్తారన్నమాట. సో ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క గవర్నమెంట్ అనేది చెక్ చేస్తూ రీవెరిఫికేషన్ చేస్తూ ఉంటుందన్నమాట. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.